హలో గైస్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇక్కడ చూస్తే నల్లటి మేఘాలు, అమ్మ బాబాయ్, దాంతోపాటు పెద్ద గాలి కూడా, ఫుల్గా వర్షం కురిసేటట్లుంది. అబ్బా, మా చింటోడు కూడా వస్తాడు. ఏ అమ్మ బాబాయ్, ఎంత గాలితో కూడా ఆకాశంలో కాకులే గ్రద్దలు అంత దూరంలో ఎగురుతున్నాయంటే గ్రద్దలు అయి ఉంటాయి.
అయితే వర్షం అయితే వర్షం వస్తుంది.
అవును, వర్షం వస్తుంది. గాలి అయితే ఓ రేంజ్లో వేస్తుందండి, స్వయంగా అనుభవిస్తే కానీ తెలీదు. ఇటువైపు చాలా చీకటిగా కనిపిస్తుంది. అబ్బబ్బా, ఏ పాపం ఈ కాకులు వెతుక్కుంటున్నాయి వాటి గూళ్ళు ఎక్కడున్నాయా ఏంటనని. ఈరోజు కూడా తర్వాత గమనిస్తాను, ఇక్కడ కాకి వాలుతుంది కదా ఎప్పుడు కూడా, అదిగోండి ఆ ప్లేస్లోనే వాలుతుంది. అదిగో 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 అక్కడ అక్కడ అనమాట. అమ్మో, అన్న ఫ్లోర్ల మీద ఇప్పటికీ వాళ్ళు పనిచేస్తున్నారు. ఇది అయితే ఈ మేఘం చూస్తేనే చాలా భయంగా ఉంది, ఒక్కసారిగా కొండపత వర్షం వచ్చేటట్లుంది. కారు మేఘాలు కారు మబ్బులు అంటే ఇదేనేమో, ఇవే కదా నల్లటి బాబోయ్, చాలా భయంకరంగా ఉన్నాయి చూస్తేనే. వీళ్ళు ఫన్ ఒకవైపు. ఏ డాడీ ఇలా రండి. అమ్మ బాబోయ్ గాలి ధూళి. ఒకసారి అటువైపు కూడా వెళ్దాం బ్యాక్ సైడ్. బాగా కంట్లో గాలి ధూళి కూడా ఎగిరిపోతుంది.
నేను నా చేతి తీసుకుంటాను.
మా అబ్బిగాడు ఈ మూమెంట్ని చూడటానికి చైర్ కూడా తీసుకొచ్చేసాడు, అంటే కూర్చొని ఆస్వాదించాలను. చైర్ దేనికి, చల్లగాలంట. వర్షం వస్తే అబ్బాయి కొంచెం కొంచెంగా స్టార్ట్ అయ్యాయి చిన్న చినుకులు. అక్కడ చూస్తే ఏరోప్లేన్ అలా గోయింగ్ అనమాట. ఈ అవునవును, వర్షం స్టార్ట్ అయింది ఆల్రెడీ. ఈ చినుకులు వస్తున్నాయిరా, రండి రండి లోపలికి. ఏ హలో, అదే మరి ఎక్స్ట్రాలంట, కుదురుగా నుంచోలేవా? నిన్ను కూడా హౌస్ అరెస్ట్ చేసేస్తే సరిపోద్ది. ఈ బాయ్ చెప్తున్నావా? అబ్బో, అయ్యి అలా అలా చూడు.
అమ్మ, పైకి వీడియో తీసుకోవచ్చా? అమ్మ, పైకి వీడియో తీసుకో.
పైకి వెళ్ళి వీడే పోయి పైకి వెళ్ళకూడదు చిన్నపిల్లలు.
ఇది ఆలే.
ఓకే గాయస్, చూసారు కదా, బాయ్ గాయస్. మేఘాలు ఇటు నుంచి అటు నడిచేస్తున్నా అలా మీరు గమనిస్తే మేబీ బీచ్ సైడ్ అనుకుంటాను. అలా డౌన్ అవుతున్నా, అలా నెమ్మ నెమ్మదిగా డౌన్ అవుతున్నాయి. చూడటానికైతే భయంగా ఉంది, అలాగే అంత సూపర్గా కూడా అనిపిస్తుంది. కానీ ఏం ఓకే బాయ్ డాడీ, రండి రండి, బాయ్ చెప్పండి, బాయ్ చెప్పు డాడీ. అభి చిన్నోడు అయితే బాయ్ చెప్పాను కానీ ఎలా వీడు ఫుల్ తీద్దామంటే నెక్కర ఉంచుకోడు అనమాట, మాట మాటకి చుచ్చి పోసేస్తాడు. అలాగని రోజంతా డైపర్లో ఉంచలేం కదా. ఏది అబ్బో వీడు మరీ తెగ ఫీల్ అయిపోతున్నాడు. ఈ ధూళి అంటే నల్లబొగ్గు ధూళితో కూడిన గాలిని పీల్చేస్తున్నాడు వీడు. ఏ రండి వెళ్ళిపోదాం, బాయ్ బాయ్ చెప్పు daddy. Please like and subscribe అని చెప్పు అభి. లాస్ట్లో ఏం చెప్పాలో తెలుసు కదా, చెప్పు ప్లీజ్, చెప్పు రా వీళ్ళకి.
Please like and subscribe.
Like and subscribe. Bye guys.
Bye guys.
Okay guys, విన్నారు కదా, please like and subscribe. Bye bye.